నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్, అంటే మనకు తక్కువ పంట కాల వ్యవధి కలిగిన పత్తి విత్తనాలు 2020 సంవత్సరంలో బెస్ట్ విత్తనాలు ఒక టాప్ 5 రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. టాప్ 5 సీడ్స్ అయితే ఉన్నాయి. వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇవి ఏంటంటే మనకు అన్ని రకాల నేలలో సెట్ అవుతాయి, రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి, అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవడానికి కూడా చాలా బెస్ట్ సీడ్స్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇవి చూసుకుంటే కనుక మనకు అంటే అధిక సాంద్రత పద్ధతులు అంటే ఎక్కువ డిస్టెన్స్ పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఎక్కువ మొక్కలు ఎక్కువ విత్తనాలు నాటుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఎకరానికి ఒక 4 ప్యాకెట్ల వరకు నాటుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అధిక సాంద్రత పద్ధతిలోనే సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా తొందరగా మనకు 120 నుంచి 130 రోజుల వ్యవధిలోనే మనకు పంట ఏదైనా మనకు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మనకి ఏదైనా మొక్కజొన్న కానీ ఇతరత్ర పంటలు ఏవైనా సాగు చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి తక్కువ పంట కాల వ్యవధి కలిగినవి మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్, మంచి దిగుబడి విత్తనాలు ఇవి ఒక టాప్ 5 సీడ్స్ అయితే ఉన్నాయి. వీటిని ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి అయితే మనం సాధించవచ్చు తక్కువ పంట కాల తక్కువ సమయంలోనే. కాబట్టి వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు, నేను మీకోసం ఇన్ని రకాల సీడ్స్ గ్యాదర్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా నా కష్టానికి తగ్గ ఫలితం అయితే కనుక మీరు ఖచ్చితంగా వీడియో నక్షత్రం లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీకు తెలియని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళు అవుతారు కాబట్టి రైతుకు రైతే సహాయం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా వీడియో నక్షత్రం లైక్ చేసి తోటి షేర్ చేయండి అనమాట. షార్ట్ డ్యూరేషన్ వెరైటీ అంటే మనకు తక్కువ పంట కాల వ్యవధి కలిగిన సీడ్స్ అనమాట. ఇవి మంచి దిగుబడిని అయితే ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఎంపిక చేసుకుంటే కూడా మంచి ఫలితాలు నాకు అవకాశం ఉంటుంది. చాలా మంది రైతులు అర్థం ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఇవి అన్ని రకాల నీళ్ళు సెట్ అవుతాయి. మధ్యస్థ రకాలైనా సరే, బలమైన నీళ్ళైనా సరే, తేలికపాటి నీళ్ళైనా సరే, ఏ నీళ్ళైనా సెట్ చేసుకోవచ్చు. మంచి దిగుబడి అయితే సాధించవచ్చు అనమాట. ఇవి మనకు రెండో పంట వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటాయి. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఇంకో విషయం, మీకు మనకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది ఈ కాటన్ ఫార్మర్కి సంబంధించింది. దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. దాని యొక్క నెంబర్ కూడా ఉంటుంది. మీకు అలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాని ద్వారా నాకు మెసేజ్ చేసి కూడా దానికి ఎలాంటి మందులు చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ని మొదటి నుంచి మీరు ఫాలో అవుతూ ఉంటే ఖచ్చితంగా మనము విత్తనం నాటుకున్నప్పటి నుంచి పంట అయిపోయేదాకా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి సమయంలో ఎలాంటి మేనేజ్మెంట్, ఎలాంటి పద్ధతులు పాటించాలని చెప్పి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా మనకు ఆ ప్రణాళిక పద్ధతి అనేది మనకి తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించే విధంగా మన పద్ధతి ప్రణాళిక అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫాలో అయితే కనుక తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించే విధంగా అవకాశం అయితే ఉంటుంది అనమాట. అది మన వాతావరణం అనుకూలిస్తే కనుక ఇంకా మంచి దిగుబడి మనం సాధించుకోవచ్చు. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ లో కనుక చూసుకుంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి కంపెనీలో మనకు స్విఫ్ట్ ఒకటి చాలా బాగుందండి. మనకు ఈ స్విఫ్ట్ అనే విత్తనం ఏంటంటే మనకు అన్ని రకాల నీళ్ళలో సెట్ అవుతా ఉంది. 120 నుంచి 130 రోజుల కాల వ్యవధిలోనే మనకు పంట అనేది అయిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మనకు తద్వారా రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాయ కూడా మనకు మీడియం బౌల్ ఉంటుంది. పత్తి తీసే విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. పత్తి వెయిట్ కూడా చాలా బాగుంది. అదే మనకు జడ కాపు అనేది దగ్గర దగ్గరగా చాలా ఎక్సలెంట్ గా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఆకు శాతం కూడా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మంచి దిగుబడి ఇచ్చేతనం, తక్కువ పంట కాలం కలిగినది రాశి కంపెనీలో స్విఫ్ట్ ఒకటి చాలా బాగుంది. మనం కూడా వీడియో అయితే తీసాము సీన్ అనే దగ్గర. చాలా చోట్ల కూడా మనం చెప్పిన తర్వాత వేసిన, గత సంవత్సరం చెప్పిన తర్వాత వేసిన రైతులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగింది, చాలా మంచి విత్తనం అన్న, చాలా బాగుంది, మనకు రెండో పంట వేసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది, ఒకేసారి మొత్తం కాపు తీసుకోవచ్చు అని చెప్పి చాలా మంది రైతులు చెప్పడం జరిగింది. కాబట్టి రాశి కంపెనీలో స్విఫ్ట్ ఒకటి చాలా బాగుంది. అదే ఇంకా రెండో రకమైన విత్తనం చూసుకుంటే మనకు ప్లాటినం.
వేద సీడ్స్ లో ప్లాటినం అనే విత్తనం కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకు తొందరగా పంట అయిపోతా ఉంది. రెండో పంట వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అధిక సాంద్రత పద్ధతులు కూడా సాగు చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తొందరగా మనం పంట తీసుకొని ఇంకో వేరే రకమైన రెండో రకమైన పంట మొక్కజొన్న ఇతరత్ర పంటలు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీడియం బౌల్ ఉంటుంది. ఇది కూడా మనకు మధ్యస్థ కాల కాయ సైజ్ అయితే ఉంటుంది. మనకు ప్లాటినం కనుక చూసుకుంటే కనుక మంచి దిగుబడి సాధించే విత్తనంగా మనము ఈ వేద సీడ్స్ లో ప్లాటినం కూడా తీసుకోవచ్చు. షార్ట్ డ్యూరేషన్ వెరైటీ చూసుకుంటే కనుక ఇది కూడా ఒక బెస్ట్ విత్తనం. అదేవిధంగా మూడో రకమైన విత్తనం చూసుకుంటే కనుక మనకు ఈ నూజివీడ్ సీడ్స్ లో మనకు నవనీత్ ఒకటి ఉంది, దాంతో పాటు అర్మిత ఉంది. ఈ రెండు రకాల విత్తనాలు కూడా మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ చాలా బాగుంటాయి. అన్ని రకాల నేల కూడా సెట్ అవుతాయి కూడా. చాలా మంచి విత్తనాలు ఈ నూజివీడ్ సీడ్స్ లోన అర్మిత, ఈ దాంతోపాటు ఈ నవనీత్ ఒకటి. ఈ రెండు విత్తనాలు కూడా షార్ట్ డ్యూరేషన్ తక్కువ పంట కాల వ్యవధి కలిగినవి, అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల్లోన ఇవి మనకు బెస్ట్ విత్తనాలు అయితే మనం చెప్పుకోవచ్చు. అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవచ్చు. కాయ కూడా మీడియం బౌల్ ఉంటుంది కాబట్టి పత్తి తీసే విషయంలో కూడా చాలా మంచి తీసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. పత్తి వెయిట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి నూజివీడ్ సీడ్స్ లో ఈ రెండు విత్తనాలు కూడా చాలా బాగున్నాయి షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ చూసుకుంటే కనుక. అదేవిధంగా మనకు ఇంకో రకమైన విత్తనం మనకు క్రిస్టల్ సీడ్స్ లోన 369 ఒకటి కూడా చాలా బాగుంది. ఈ 369 అనేది కూడా మనకు క్రిస్టల్ కంపెనీలోన తక్కువ పంట కాల వ్యవధి కలిగినది, అధిక దిగుబడి ఇచ్చే విత్తనంగా మనం 369 కూడా పరిగణించవచ్చు. కాయ కూడా మీడియం బాగుంటుంది. ఇది కూడా మనకు 130 రోజుల కాల వ్యవధి కలిగినది. వెంటనే తర్వాత తీసుకొని మళ్ళీ వేరే పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మనకు పత్తి తీసే విషయంలో కానీ పత్తి వెయిట్ విషయంలో కూడా చాలా బాగుంది. అధిక దిగుబడి ఇచ్చే విత్తనాలు షార్ట్ డ్యూరేషన్ లో మనకు క్రిస్టల్ 369 ఒకటి బెస్ట్ విత్తనంగా మనం ఈ 2020 సంవత్సరంలో కూడా రావడం అయితే జరిగిందనమాట. అదే ఇంకోటి చూసుకుంటే మనకు మైకో సీడ్స్ లో కూడా ఒకటి జంగి అనే విత్తనం అయితే ఉంది. జంగి అనే విత్తనం కూడా చాలా మంచి దిగుబడి ఇస్తుంది. ఇది కూడా బెస్ట్ సీడ్ అయితే మనం చెప్పుకోవచ్చు. జంగి అనేది కూడా దీన్ని కూడా వేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాయ కూడా మీడియం సైజ్ ఉంటుంది. మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవడానికి కూడా ఈ జంగి అనేది కూడా మనకు మైకో సీడ్స్ లో బెస్ట్ విత్తనం పరిగణించారు. కాబట్టి ఇవన్నీ రకాల విత్తనాలు కూడా మనకు తక్కువ పంట కాల వ్యవధి కలిగినవి, అధిక దిగుబడినిచ్చే విత్తనాలు, అదేవిధంగా మనకు అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేసుకోవచ్చు. అన్ని రకాల నీళ్ళలో కూడా సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే ఎక్కువ శాతం వీటిని ఏంటంటే కొంచెం నీళ్ళ వసతి ఉన్న దగ్గర సాగు చేసుకుంటే కనుక తొందరగా పంట తీసుకొని రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వర్షాధారంగా సాగు చేసే వాటిలో ఏంటంటే మాక్సిమం మీడియం డ్యూరేషన్ విత్తనాలు తీసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది నా ఒపీనియన్ అయితే కనుక. కాబట్టి ఈ తక్కువ పంట కాల వ్యవధి కలిగిన విత్తనాలు అయితే ఈ టాప్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఏదైనా విత్తనం వచ్చినా కూడా నాకు తెలిసినా కూడా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎందుకంటే మనం ఏదైనా సరే తెలియని విషయాన్ని ఎప్పుడు కూడా చెప్పకూడదు. మనకు తెలిసిన వరకు అయితే, మనం చూసిన వరకు అయితే ఈ విత్తనాలు అయితే చాలా బాగున్నాయి కాబట్టి మీకు వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.